లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Guntur Telugu Desam party M P అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పుట్టినరోజు వేడుకలు తెనాలి మండలం అంగలకుదురు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. అంగలకుదురు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు H C V channel managing director Karanam Venkateswararao, మాజీ ఎంపీపీ సూర్యదేవర వెంకట్రావు ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. తొలుత కేక్ కట్ చేసి పలువురికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. అంతేకాదు, ఎంపీ అభ్యర్థిగా చంద్రశేఖర్ విజయం సాధించాలని ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నట్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం నాయకులు పేర్కొన్నారు. నాలుగవ తారీఖున జరిగే ఓట్ల లెక్కింపులో అఖండ విజయం చంద్రశేఖర్ సాధిస్తారని, అందుకే ముందుగా కేక్ కట్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చెన్నుపాటి లక్ష్మీనారాయణ, సిద్ధయ్య, ప్రసాదరావు, బోసు, అనపర్తి శివరాం, శ్రీకృష్ణ, ఏడో ward member S K Subani, president Mounika Subbarao తదితరులు పాల్గొన్నారు.
కర్మభూమి ధర్మమని కదిలెనాడు సిద్ధార్థుడు, జన్మభూమి స్వర్గమని కదిలె చంద్రశేఖరుడు. కర్మభూమి ధర్మమని కదిలెనాడు సిద్ధార్థుడు, జన్మభూమి స్వర్గమని కదిలె చంద్రశేఖరుడు. సాధించిన వ్యాపార సామ్రాజ్యం వదిలి అమరావతి కంట తడిని చూసి గుండె కదిలి చంద్రబాబు సాగించే సమరంలో సైనికుడై జన్మభూమి వైతాళిక గీతానికి వైనికుడై జై ఆంధ్రవాణి జై అమరావతి కదిలే కదిలే జై ఆంధ్రవాణి జై అమరావతి కదిలే కదిలే.
రాష్ట్రం కోసం, ఐదు కోట్ల భవిష్యత్తు కోసం ఇక్కడుండే యువత, విద్యార్థులు, పుట్టిన బిడ్డల కోసం, పుట్టబోయే బిడ్డల కోసం, వారి భవిష్యత్తు కోసం మేము కలిశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఎంపీగా నిలబడ్డ పెమ్మసాని గారి బర్త్డే సందర్భంలో మేము ఈరోజు అంగలకుదురులో తెలుగుదేశం కార్యకర్తల తరపున హ్యాపీ బర్త్డే కేకు కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఒకటి, రేపు జూను నాలుగో తారీఖున మన రాబోయే కొత్త ప్రభుత్వానికి పెమ్మసాని గారి అధికార మెజార్టీతో గెలుస్తారని వారిని మనం శుభసూచకంగా ముందర ఈ కేకును కట్ చేసి వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నానని అంగలకుదురు తరపు తెలుగుదేశం కార్యకర్తల తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రేపు నాలుగో తారీఖు ఓట్ల లెక్కింపులో అపూర్వమైన విజయం సాధించాలని పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఉద్దేశ అందుమూలంగా ఈ కేక్ కట్ చేయడం జరిగింది.